హాయ్ అండి, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనానికి సాంబార్, పప్పు చారు, గట్టి పప్పు, అలాగే అప్పడాలు, ఊరమిరపకాయలు అన్నీ చేసినా చూద్దాం రండి.
సరేనా?
సాంబారు, వేడి వేడి సాంబార్, అలాగే గట్టిపప్పు అండి, ఇది ముద్దపప్పు కూడా అంటారు. అలాగే దాని కాంబినేషన్గా అప్పడాలు, ఊరమిరపకాయలు, అలాగే పెరుగన్నం అండి, అలాగే పప్పుచారు. వేడి వేడి అన్నము, ఆల్రెడీ అన్నము ప్లేట్లలో వేసి పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు సాంబారు, ఆ పప్పుచారు వేసుకొని అప్పడాలు వేసుకొని ఫుల్ తినడమే.
అన్నీ ఫస్ట్ పప్పు, పప్పు అప్పడం ఓ సైడ్కి పప్పు రెడీ.
మా ఆయనకి ఇట్లా ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అండి. నాకైతే ఇట్లా ఊరమిరపకాయలు అంటే చాలా ఇష్టం అండి పెరుగన్నం ప్లేట్కి. ఈరోజు అందుకే పెరుగన్నం చేసినాను. పెరుగన్నంలో తాలింపు వేసి చేసినానండి. మనకి మీగడున్న పెరుగు అయితే ఇట్లా పెరుగన్నం కలిపినప్పుడు చాలా బాగుంటుంది. మనం పెరుగు తోడు పెడతాం కదా, అప్పుడు మీగడ వస్తుంది కదా, మీగడ పక్కకు తీసి పెడతాము. మనం పెరుగన్నం కలిపినప్పుడు అట్లా పక్కకు పెట్టకండి, మీగడ కలిపితేనే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి మీగడతో పాటు పెరుగు అన్నం మొత్తం కలిపి ఉప్పేసి తర్వాత పెట్టుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అయితే ఇట్లా గట్టి పప్పు అంటే మా ఆయనకు చాలా ఇష్టము. దాంట్లో కంపల్సరీగా చారు చేసిన మిరపకాయలన్నా, ఊరమిరపకాయలన్నా, అప్పడాలన్నా, టమోటా పచ్చడి ఫేవరెట్. ఇంకా ఇవి చూడడానికి ఇట్లా ఉన్నాయండి. కారం అయితే లేదు ఎక్కువగా, అంటే కారం ఉన్నాయి కానీ మరీ ఎక్కువ ఉంటాయి కొన్ని మిరపకాయలు, కానీ చాలా బాగున్నాయి. అంతకుముందు అన్నం తినేటప్పుడు వీడియోకి పచ్చిమిరపకాయలు పెట్టుకొని తిన్నాను, చిన్న మిరపకాయలు. ఒక్కసారి పెట్టుకున్నా, కళ్ళల్లో మొత్తం నీళ్ళు వచ్చినాయి, అంత కారం ఉన్నాయి. నేను ఎప్పుడన్నా ఫుడ్ వీడియో చూస్తే పచ్చిమిరపకాయలు పెట్టుకొని తింటారు కదా, వాళ్ళని చూసి నేను కూడా పెట్టుకున్నా. అప్పుడే అనిపించింది తక్కువ ఉండేటి కారం ఉండేటి తినాలి, మరి ఎక్కువ ఉండేటి తినకూడదని.
మునక్కాయల సాంబారు చాలా టేస్టీగా ఉంటుందండి.
అంకుల్ చెప్పండి. అంకుల్. మా రోజు చెప్పారా నాకు?
ఎట్లా?
2-4 రోజులు అయితే
మజ్జి మిరపకాయలు భలే ఉన్నాయి మా. మిరపకాయలు బాగున్నాయి.
కదా.
నోట్లో పెడితే కరిగిపోతున్నాయి. నువ్వు ప్యాకెట్ తెచ్చి పెట్టుకోవచ్చు. తీసుకో.
మార్కెట్ అంతా.
ఏమన్నా వీళ్ళు పాత బస్ నుంచి తెచ్చినారు.
ఎవరు
నోట్లో పెడితే కరుగుతున్నాయి.
తీసుకో.
వేస్తున్నాను. కెమెరా ఎందుకు తిన్నాను పడుతుంది.
పెరుగు సాంబార్.
మీగడ పెరుగు అన్నంలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు కొంచెం ఇట్లా వేసుకొని తినడం అలవాటు. మనం అన్నం కలిపేటప్పుడు కొద్దిగా నీళ్ళు వేయం కదా. శనగబ్యాలు వేసినాను తిరువాతలో. ఈ కాలం మనం ఏదైనా వేడి కాలం చల్లారినాకనే తినాలి, వేడి వేడి తినకూడదు. మరీ వేడిగా ఉంటే కూడా వేడి కాలం అంత బాగుండదు, చెమటలు కారిపోతాయి. చల్లారినాకనే తినాలి. ఎక్కువ వేడి వస్తువులు కూడా తక్కువ తినాలి, ఎక్కువ తినకూడదు. మా చిన్న పాపకు చాలా ఇష్టము ఇట్లా పెరుగన్నం కలిపి పెడితే. పెడతారా మాకు ముద్ద ఒక్కసారి ఇట్లా పెరుగన్నం కలిపితే ఆమెకి చాలా ఇష్టము. అప్పుడు మంచిగా బాగుంటుంది. ఎప్పటికైనా నేను మా పిల్లలకు తినిపిస్తానండి, పెద్ద పిల్లలే కదా, చిన్న పిల్లలే తినిపించాల్సిన పని లేదు. పెద్దగా అయినా సరే మా బాబు 10th class పోయినప్పుడు నేను అన్నం కల్పించేదాన్ని. అన్నం కల్పించి పెడితేనే తినేవాడు. పప్పు చారు అన్నము, వానికి ఎక్కువ అప్పడాలు పప్పు చారు అంటే ఇష్టము, అలా పెట్టేదాన్ని. మా చిన్న పాపకైనా మా పెద్ద పాపకైనా ఎక్కువ కలిపి తినిపించేదాన్ని నేనైతే. రామ ఇంకొకసారి సరే, చాలా టేస్టీగా ఉందని మళ్ళీ పెట్టించుకుంటుంది. అప్పుడు అది తీసుకో బాగుంటుంది.
కలిపానా? మళ్ళీ తింటాను. సాంబారు, గట్టిపప్పు, పప్పుచారు, అలాగే పెరుగన్నం చాలా ఇష్టంగా తిన్నాను నేనైతే. పెరుగన్నంలో ఉల్లిగడ్డలు కోసేయలేదు, ఎందుకంటే తాలింపు వేస్తున్నాను కదా, అందుకని. తాలింపు వేసినప్పుడు ఉల్లిగడ్డలు వేస్తే అంతగా బాగుండదు, నాకు నచ్చదు, అందుకని వేయలేదు. చాలామంది ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, కొత్తిమీర వేసుకుంటే కూడా. ఒకసారి అట్లా చేసి చూపిస్తానండి పెరుగన్నం నేను. గట్టిపప్పు, అలాగే పప్పుచారు, ఊర మిరపకాయలు అయితే బాగా తిన్నాను ఈరోజు. కడుపు ఇద్దరు ఫుల్ అయిపోయిందండి.
తిను. వద్దమ్మా, పొల్ల తిన్నా.
సాంబార్ అయితే చాలా బాగుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.